హాయ్ అండి అందరికీ నమస్కారం జూలై పదిహేడవ తారీఖు బుధవారం రోజున తొలి ఏకాదశి రానుంది ఈ తొలి ఏకాదశి అనేది భారతదేశంలోనే ఒక ముఖ్యమైనటువంటి పండుగగానే చెప్పుకోవచ్చు తొలి ఏకాదశిని ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకంగా పూజలతో జరుపుకుంటూ ఉంటారు ఈ తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయని నిజానికి ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు జరగపోవచ్చు కానీ ఆషాఢ మాసంలో చేసే ప్రతి పూజకి అద్భుత ఫలితాలు వస్తాయి అయితే మన భారతీయులు గొప్పగా జరుపుకునే పండుగల్లో తొలి ఏకాదశి కూడా ఒకటి ఈ తొలి ఏకాదశి రోజు తమ తమ ప్రాంతాలను బట్టి వారి యొక్క సాంప్రదాయాలకు అనుగుణంగా పూజలు చేస్తూ ఉంటారు ఎవరు ఏ విధంగా చేసినా ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు అయితే ఈ తొలి ఏకాదశి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోయి ఏడు జన్మల పుణ్య ఫలితాలతో పాటు తమ భర్త ఆరోగ్యంగా ఉంటారు తమ మాంగళ్యం చల్లగా ఉంటుంది సిరి సంపదలు కలుగుతాయి అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి అంతేకాదు కష్టాలు అనేవి దరిదాపుల్లో ఉండవు ఖచ్చితంగా మనం ఎప్పుడైనా శుభకార్యాలు జరుపుతున్నప్పుడు మనము ఒక శుభప్రదమైన ఆ రంగు దుస్తులను వేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది ఖచ్చితంగా మనం వేసుకునే రంగు అనేది మన యొక్క గ్రహాలకు అంటే గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా ఉండడానికి ఉపయోగపడతాయి అలానే కొన్ని రంగు దుస్తువులను వేసుకోవడం వల్ల చెడు గ్రహాల యొక్క చెడు నెగటివ్ ఎనర్జీ అనేది మనపై వచ్చి అది మన జీవితం పైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది అంటే మనం వేసుకునే రంగు దుస్తువులు అనేవి గ్రహాల యొక్క మంచి చెడు అనుకూలతను అలాగే ప్రభావాన్ని జీవితం పైన పడడానికి ప్రేరేపిస్తాయి కాబట్టి మనం వేసుకునే రంగు దుస్తులు కూడా గ్రహాల అనుకూలతను పొందాలంటే రంగు దుస్తులు అనేవి అవి మామూలుగా మామూలు రోజుల్లో వేసుకునే దానికన్నా కొన్ని ప్రత్యేకమైన రోజులలో రంగు దుస్తువులను వేసుకోవడం వల్ల చెడు ప్రభావం చూపిస్తుంది అది ఖచ్చితంగా మన జీవితం పైన చెడు ప్రభావం చూపిస్తుంది కాబట్టి కొన్ని ప్రత్యేకమైన రోజులలో శుభప్రదమైన రంగు దుస్తువులను వేసుకోవాలి అని మన ఆచార సాంప్రదాయాలు చెబుతున్నాయి అయితే ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ రంగు దుస్తువులను వేసుకుంటే చాలు ఇక మీకు ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది మీ భర్త ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో బాగా సంపాదిస్తారు మీరు వేసుకునే ఈ రంగు దుస్తువులు అనేవి మీ జీవితం అద్భుతమైన మంచి ప్రభావాన్ని చూపించి మీరు ఏ పని చేసినా అందులో విజయం కలగడానికి ప్రేరేపిస్తాయి ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయాలు కలుగుతాయి విద్యాపరంగా ఉద్యోగ వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తాయి కష్టాలు అనేవి తొలగిపోతాయి ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి వైష్ణవ ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తికి పసుపు రంగు పూలను సమర్పించి పేలాల పిండిని కొద్దిగా గుడిలో ఇచ్చి అక్కడ పెట్టిన ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల మనకు ఎన్నో జన్మల దరిద్రం సంవత్సరం పొడునా చేసిన తప్పులు వాటి యొక్క చెడు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి తొలి ఏకాదశి రోజుల్లో మన సాంప్రదాయాల ప్రకారం పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి దానిని ఎరుగు పొరుగు వారికి పంచిపెట్టి ఇంట్లో ఉండే మనం కూడా ప్రసాదంగా భావించి తినడం అనేది ఒక ఆనవాయితీ అయితే ఈ పేలాలపిండి విష్ణుమూర్తికి చాలా ఇష్టం ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున ఈ వైష్ణవ ఆలయానికి వెళ్ళి అక్కడ ఖచ్చితంగా పేలాలపిండిని నైవేద్యంగా పెడతారు అయితే ఈ పేలాలపిండి ముఖ్యంగా ఏకాదశి రోజున కొంచెమైనా సరే మనం తీసుకోవాలి అలా తినడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది అయితే మన సాంప్రదాయ ఆచారాల ప్రకారం ఖచ్చితంగా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించాలి విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం అందులోనూ ఈ తొలి ఏకాదశి బుధవారంతో కలిసి వస్తుంది బుధవారం రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి ఎందుకంటే ఆ రోజు విష్ణుమూర్తి అనుగ్రహం అనేది ఎవరైతే మంచి పనులు చేస్తారో సాంప్రదాయపరంగా ఉంటారో అంతేకాదు దైవభక్తితో ఉండి శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకుని విష్ణుమూర్తి నామస్మరణ చేస్తూ విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది కాబట్టి మన అన్ని కష్టాలు తొలగిపోయి మన పాపాలు తొలగిపోయి దోషాల నుండి విముక్తిని పొంది కష్టాల నుండి బయటకు వచ్చి సమస్త పాపాలు దరిద్రాలను తొలగించుకొని దైవానుగ్రహంతో సంపాదిస్తూ సంతోషంగా జీవించి ఉండాలి అన్న దాంపత్య జీవితంలో ఆ సమస్యలు పోవాలి అన్న పిల్లలు మనకు అనుకూలంగా ఉండాలి అన్న వారి విద్యా బుద్ధులు బాగుండాలి అన్న మర్చిపోకుండా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఈ రంగు దుస్తులు వేసుకొని పూజించండి అలానే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తికి ఈ యొక్క అంటే తొలి ఏకాదశి రోజున ఎంత అలంకరిస్తే అంత మంచి పుణ్యం లభిస్తుంది అయితే విష్ణుమూర్తికి అలంకరణ అంటే ఎంతో ఇష్టం విష్ణుమూర్తికి పసుపు రంగు పూలతో అలంకరించి పసుపు రంగు పండ్లను నైవేద్యంగా నివేదించండి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పేలాల పిండితో నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత ఆ విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాలు శ్లోకాలు స్తోత్రాలు ఏవైనా చదువుకోవచ్చు మీకు ఇవేవీ రాకపోతే ఓం నమో నారాయణాయ నమః అనే మనస్ఫూర్తిగా భక్తితో ఇరవై ఒకటి సార్లు స్వామివారిని తలుచుకున్నా ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం అనేది లభిస్తుంది అయితే స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు దారిద్రాలు తొలగిపోయి ధనం కూడా వస్తుంది సంపాదించే మార్గాలు తెరచుకుంటాయి జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు కష్టాలు తొలగిపోతాయి మన యొక్క సంపద అనేది అంతకంత పెరుగుతుంది ఆడవాళ్ళ సౌభాగ్యం కూడా పెరుగుతుంది కాబట్టి తొలి ఏకాదశి రోజున మర్చిపోకుండా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి మన భారతీయ సంస్కృతి ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ఇల్లుని మనం చిన్న పండుగ అయినా పెద్ద పండుగ అయినా ఇల్లుని శుభ్రం చేసుకోవడం అలవాటు ఎందుకంటే ఎంత పరిశుభ్రంగా ఇల్లు ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా మన ఇంట్లోకి అడుగు పెడుతుంది మన కష్టాలు తొలగిపోతాయి అమ్మవారి ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే ఇల్లు అనేది శుచిగా శుభ్రంగా ఉండాలి అలా శుచిగా శుభ్రంగా పండుగల రోజుల్లో ముఖ్యంగా ఉంచుకోవాలి కాబట్టి పండుగల రోజుల్లో ఇల్లుని శుభ్రం చేయటం అలవాటు అయితే మనం జూలై పదిహేడవ తారీఖు బుధవారం రోజున ఇల్లుని శుభ్రం చేసే నీటిలో గుప్పెడు రాళ్ళ ఉప్పు చిటికెడు పచ్చకర్పూరం కొద్దిగా పసుపు ఈ మూడు కూడా విష్ణుమూర్తికి చాలా ఇష్టం విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అన్నా అలానే పసుపు అన్నా చాలా ఇష్టం కాబట్టి ఇవి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఉప్పు కంటికి కనిపించని చెడు క్రిములను నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది పసుపు కూడా మన శరీరానికి హాని చేసే అనారోగ్యం పాలు చేసే చెడు క్రిములను నాశనం చేసి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది పచ్చకర్పూరం వల్ల ఇంట్లో నుండి చెడు శక్తులు తొలగిపోయి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఒక మంచి ఫ్రెష్నెస్ అనేది మంచి సువాసన అనేది వస్తుంది దానివల్ల ఇంట్లో ఉండే వారికి కూడా అనుకూలత పెరుగుతుంది ప్రేమ పెరుగుతుంది అంతేకాదు కోపాలు తగ్గిపోతాయి ఫ్రస్టేషన్ తగ్గిపోతుంది ఇలా మనం ఏదైతే ఒత్తిడి అని ఉంటే అది కూడా తగ్గిపోతుంది మంచి సువాసనతో ఇల్లంతా నిండిపోతుంది కాబట్టి తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టాదల పద్మ ముగ్గును పెట్టి ఆ ముగ్గులో కూడా చిటికెడు పచ్చకర్పూరం పసుపు కుంకుమ వేయడం వల్ల దైవానుగ్రహం అతి సురువుగా లభిస్తుంది అలా వేశాక సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి గుమ్మానికి ఇరువైపులా కూడా ఆవు నెయ్యి దీపాలను వెలిగించాలి ఇలా వెలిగించి గుమ్మం దగ్గర కూడా పసుపు ఎరుపు రంగు పుష్పాలను పెట్టాలి ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తులు ఇద్దరు కూడా మన ఇంట్లోకి వస్తారు అదేవిధంగా మనం ఇలా శుభ్రం చేసి ముగ్గులు పెట్టాక ఆచరించే సమయంలో అందులో గుప్పెడు రాళ్ల ఉప్పును చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకుని స్నానం చేయాలి ఇలా చేయడం వల్ల మన యొక్క పాపాలు దరిద్రాలు నెగటివ్ ఎనర్జీ దుష్టి దోషాలు చెడు గాలి దుష్టశక్తుల ప్రభావం బద్ధకం తగ్గిపోతుంది అదేవిధంగా ఐదు తులసి ఆకులను కూడా వేసుకోవడం మర్చిపోవద్దు ఇలా తులసి ఆకులు విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి వాటిని కూడా స్నానం చేసే నీటిలో వేసుకొని నమో నారాయణాయ నమ అని అనుకుంటూ స్నానం ఆచరిస్తే ఏడు జన్మల ఏడు పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది ఏడు జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యంతో కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి భర్త ఆరోగ్యంతో ఐశ్వర్యాన్ని సంపాదిస్తారు అంతేకాదు దాంపత్య జీవితం బలపడుతుంది ఇక స్నానం అనంతరం విడిచిన దుస్తువులను చినిగిన దుస్తువులను మాసిన గుడ్డలను అసలు వేసుకోకూడదు శుభ్రమైన ఉతికిన పరిశుభ్రమైనటువంటి మంచి శుభప్రదమైన రంగు దుస్తువులను వేసుకోవాలి అంటే విష్ణుమూర్తికి పసుపు రంగు అన్న పసుపు రంగు పూలు అన్న పసుపు రంగు పండ్లు అన్న పసుపు రంగులో ఉండే పసుపు బట్టలనైనా చాలా ఇష్టం కాబట్టి ఈ యొక్క తొలి ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులను వేసుకోవాలి అలా వేసుకోవడం వల్ల సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది సంవత్సరంలో మనం పడిన అంటే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు దోషాలు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము కష్టాలు అనేవి తొలగిపోతాయి ఈ శుభప్రదమైన పసుపు రంగు దుస్తువులను మనం వేసుకోవడమే కాదు స్తోమత ఉంటే ఎవరికైనా దానంగా కూడా ఇవ్వాలి దానం చేసినా ఎంతో పుణ్యం లభిస్తుంది గుప్పెడు బియ్యాన్ని అయినా సరే తొలి ఏకాదశి రోజున ఎవరికైనా దానం చేస్తే ఆ యొక్క పుణ్య ఫలితం అనేది మీకే కాదు మీ పిల్లలకి కూడా లభిస్తుంది కాబట్టి తొలి ఏకాదశి రోజున వీలైనంత తోచినంత వరకు వస్త్రదానం కానీ లేదా బియ్యం దానం కానీ చేయండి లేదా బియ్యం ఒక గుప్పెడైనా సరే మీరు ఒక గుడిలో ఇచ్చి అంటే ఏదైనా ఒక వైష్ణవ ఆలయంలో ఇవ్వండి అలా ఇవ్వడం వల్ల మీ యొక్క ధనం ధాన్యం అంతకంత పెరుగుతూ వస్తుంది ఎప్పటికీ కూడా ధన ధాన్యాలకు లోటు అనేది ఉండదు అలానే తొలి ఏకాదశి రోజున బియ్యం డబ్బాలో పదకొండు రూపాయల తొమ్మిది ఒక్కలు చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా వేయండి అంటే ఒక చిన్న మూటలాగా కట్టేసి ఆ మూటను బియ్యం డబ్బాలో వేయండి అలా వేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు ధన ధాన్యాలకు లోటు లేకుండా ఎప్పుడూ కూడా పాల పొంగులాగా డబ్బు పొంగు వస్తూనే ఉంటుంది అంటే ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు రావు బియ్యం అనేది అన్నపూర్ణాదేవికి చాలా ఇష్టం బియ్యం అంటే అన్నపూర్ణాదేవి ఉంటుంది చిల్లర నాణాలు అంటే రూపాయి కాయిన్స్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంటే ఇంట్లో ధనానికి లోటు ఉండదు పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం పచ్చకర్పూర హారతిని తొలి ఏకాదశి రోజు తప్పకుండా ఇవ్వాలి కర్పూర హారతిని ఇవ్వడం వల్ల విష్ణుమూర్తి సంతోషిస్తారు మాలను పసుపు రంగు పూలను సమర్పించాలి నైవేద్యంగా పేలాలపిండి పసుపు రంగు పండ్లను సమర్పించాలి ఇలా ఎవరైతే తొలి ఏకాదశి రోజు చేస్తారో వారి యొక్క కష్టాలు పాపాలు దరిద్రాలు అన్నీ తుడిచిపెట్టుకొని పోతాయి ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది కోట్లు సంపాదించే మార్గంతో నిత్యం సుమంగళి తత్వంతో నిండు నూరేన్లు తమ సౌభాగ్యాలు సంపదతో ఆనందంగా ఉండగలుగుతారు దాంపత్య జీవితంలో కష్టాలు సమస్యలు తొలగిపోయి సంపద పెరుగుతుంది సంతోషం పెరుగుతుంది పే ప్రేమానురాగాలు పెరుగుతాయి జీవితంలో కష్టాలు అనేవి ఉండనే ఉండవు మరి తెలుసుకున్నారు కదా ఇక జూలై పదిహేడవ తారీఖు బుధవారం రోజు తొలి ఏకాదశి రోజు ఏ రంగు దుస్తువులు వేసుకోవాలి అని మర్చిపోకుండా పసుపు రంగు దుస్తువులు ధరించాలి పసుపు రంగు దుస్తులు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం అందుకే ఎప్పుడు కూడా విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండే పంచెను అంటే పంచ అని తెలుసు కదా అందరికీ పంచను మాత్రమే కడుతూ ఉంటారు పసుపు రంగు చాలా శ్రేష్టమైన శుభప్రదమైనటువంటిది రకరకాల దోషాల నుండి విముక్తిని కూడా కలిగిస్తుంది మనకు ఏవైనా దోషాలు ఉన్న గ్రహ దోషాలు ఉన్న పనుల్లో ఆటంకాలు కలుగుతున్నా ఇలా పసుపు రంగు దుస్తులను వేసుకోవడం కానీ పసుపు రంగు దుస్తులను ఇతరులకి దానం చేయడం కానీ చేస్తే మన అంటే అన్ని పనుల్లోనే దోషాలు ఆటంకాలు తొలగిపోయి ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో ప్రతి పనిలో అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉంటాము ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ రాయ్ అనే చిన్న కామెంట్ అయితే చేయండి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు